Hi friends, good evening. నేను మీ గోపి పొదిలి. ఇవాళ ఎకానమీకి సంబంధించినటువంటి బిట్ బ్యాంక్ని చూద్దాము. అందులో భాగంగా లెవెన్త్ క్వశ్చన్, ఇది part-two అనమాట. ఆల్రెడీ పార్ట్ వన్ చేశాను ఎకనామిక్ సర్వేకి సంబంధించింది. ఇది ఎకనామిక్ సర్వేకి సంబంధించి part-two అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో క్వశ్చన్ ఏంటి అంటే, కేంద్ర ప్రభుత్వ పథకాలను కాలక్రమంగా మొదటి నుంచి చివరి వరకు అమర్చండి. అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలు ఇచ్చాడు, వాటిని మొదటి నుంచి చివరి వరకు అమర్చండి అంటున్నాడు. సో అందులో భాగంగా కనుక చూస్తే ఫస్ట్ క్వశ్చన్ ఫస్ట్ ఏంటి అంటే ఇందిరా ఆవాస్ యోజన. ఈ ఇందిరా ఆవాస్ యోజన అనేది ఏ సంవత్సరంలో వచ్చింది అంటే నైన్టీన్ ఎయిటీ ఫైవ్, పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో వచ్చిందనమాట. అయితే ఇందిరా ఆవాస్ యోజన పథకాన్ని ఇప్పుడు ఎలా అంటున్నారంటే ప్రధానమంత్రి గ్రామీణ ఆవాస్ యోజనగా పిలుస్తున్నారన్నమాట. పిఎంజిఏవై ఏమని పిలుస్తున్నారు? ప్రధానమంత్రి గ్రామీణ్ ఆవాస్ యోజనగా పేర్కొనడం జరుగుతుంది. దేన్ని? ఇందిరా ఆవాస్ పథకాన్ని. తర్వాత పనికి ఆహార పథకం. ఈ పనికి ఆహార పథకాన్ని మొట్టమొదటిగా ఏ సంవత్సరంలో చేయడం జరిగింది అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరంలో చేయడం జరిగిందనమాట. నైన్టీన్ సెవెంటీ సెవెన్లో. ఎప్పుడు? ఫైవ్ ఇయర్స్ ప్లాన్లో ఫైవ్ ఇయర్స్ ప్లాన్లో ఈ పనికి ఆహార పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగిందనమాట. నెక్స్ట్ ఆప్షన్ సి వచ్చేసి ఏంటి అంటే ఇరవై సూత్రాల పథకం అనమాట. ఇరవై సూత్రాల పథకం ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. ఎప్పుడు? నైన్టీన్ సెవెంటీ ఫైవ్ అనమాట. ఎప్పుడు? నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఈ పథకాన్ని చేయడం జరిగింది. ఇది కూడా ఫైవ్ ఇయర్స్ ప్లాన్లో భాగంగానే ప్రకటించారన్నమాట ఇరవై సూత్రాల పథకాన్ని. తర్వాత ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన, గ్రామ్ సడక్ యోజన అనమాట. ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన వచ్చేసి ఎప్పుడు అంటే రెండు వేల సంవత్సరంలో దీన్ని ప్రారంభించడం జరిగింది. తర్వాత సర్వశిక్ష అభియాన్, సర్వశిక్ష అభియాన్ ఎప్పుడు చేశారంట? టూ థౌజండ్ వన్. ఎప్పుడు? టూ థౌజండ్ వన్ అనమాట. సో ఇలా ఇయర్స్ తెలిసిన తర్వాత అప్పుడు మనం ఇక్కడ ఫైండ్ అవుట్ చేసుకోవాలి. దాని ప్రకారం ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసింది ఏంటంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ అనమాట. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ అంటే సి, తర్వాత బి, సిబి, ఆ తర్వాత వచ్చేసి ఏంటి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ అనమాట, నైన్టీన్ ఎయిటీ ఫైవ్. సో ఒకసారి కనుక చూసుకుంటే ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ అనమాట. తర్వాత నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఇందిరా ఆవాస్ యోజన, తర్వాత డి ప్రధానమంత్రి సడక్ యోజన, తర్వాత two thousand one Sarva Shiksha Abhiyan. So eleventh క్వశ్చన్కి వచ్చేసి ఆన్సర్ ఏంటి అంటే వన్ అనమాట. So next question next question కనుక చూసుకుంటే ట్వెల్త్ అనమాట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు భారత ఆర్థిక సర్వే ప్రకారం ప్రజా పంపిణీ వ్యవస్థకు సంబంధించిన వ్యాఖ్యల్లో సరైనవి. దేనికి సంబంధించింది? Public works department sorry public distribution system అనమాట, pds సంబంధించింది. సో దేనికి సంబంధించింది క్వశ్చన్ అంటే పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టానికి సంబంధించింది, ప్రజా పంపిణీ వ్యవస్థకు సంబంధించిన అంశాన్ని ఇచ్చాడు. ఒకసారి అందులో కనుక చూసుకుంటే ఆప్షన్స్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎనభై నాలుగు శాతం కుటుంబాలకు రేషన్ కార్డులు అందులో అందుబాటులో ఉన్నాయంట. అంటే దాదా ఎంతమందికి? ఎనభై నాలుగు శాతం కుటుంబాలకు రేషన్ కార్డులు అందుబాటులో ఉన్నాయి. అయితే గ్రామీణ ప్రాంతాల్లో ఎనభై శాతం ఎనభై తొమ్మిది శాతం కుటుంబాలకు అందుబాటులో ఉన్నాయంటున్నాడు. పట్టణ ప్రాంతాల్లో డెబ్బై రెండు శాతం మందికి డెబ్బై రెండు శాతం కుటుంబాలకు రేషన్ కార్డు అమలులో ఉంది అనేసి చెప్పేసి అంటున్నాడు. So option A, option B, option C అనేది కరెక్ట్ అనమాట. పైవన్నీ కరెక్టే. ఒకసారి కనుక ఈ క్వశ్చన్ మీరు చూసుకుంటే ఓవరాల్గా రేషన్ కార్డులు భారతదేశంలో ఎన్ని కుటుంబాల కంటే నలభై శాతం కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. ఎక్కడ? మొత్తం భారతదేశంలో. కానీ ఇక్కడ మళ్ళీ గ్రామీణ ప్రాంతాలను డివైడ్ చేశాడు. గ్రామీణ ప్రాంతాల్లో ఏమో ఎనభై తొమ్మిది శాతం. చూడండి, మొత్తం భారతదేశాన్ని కంపేర్ చేసుకుంటే గ్రామీణ ప్రాంతాల్లోనే రేషన్ కార్డ్స్, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో డెబ్బై రెండు శాతం అనేది కవరేజ్ ఉండడం జరిగింది రేషన్ కార్డు ఏది కుటుంబాలకు అనమాట. గ్రామీణ ప్రాంత కుటుంబాలకు ఎనభై తొమ్మిది శాతం, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కుటుంబాలకు డెబ్బై రెండు శాతం ప్రజలకు ఇవ్వడం జరిగిందనమాట. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్. సో నెక్స్ట్ వచ్చేసి థర్టీన్త్ క్వశ్చన్ ఒకసారి చూడండి. థర్టీన్త్ క్వశ్చన్ కనుక చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు భారత ఆర్థిక సర్వే ప్రకారం డిజిటల్ అక్షరాస్యత, ఇంటర్నెట్ యాక్సెస్కు సంబంధించి సరైనవి. ఇక్కడ ఎస్పె ఎస్పెషల్లీ మనం చూడాల్సింది ఏంటంటే డిజిటల్ అక్షరాస్యత మరియు అదేవిధంగా ఇంటర్నెట్ యాక్సెస్కు సంబంధించిన అంశాలను మనం పరిగణించాలి. ఒకసారి కనుక ఆప్షన్ ఏ చూసుకుంటే గ్రామీణ ప్రాంతాల్లోని పురుషులు అరవై మూడు శాతం, స్త్రీలు యాభై ఐదు శాతం మందికి ఇంటర్నెట్ శోధించగలుగుతున్నారు. ఎక్కడ? గ్రామీణ ప్రాంతాల్లో. గ్రామీణ ప్రాంతాల్లో స్త్రీల కంటే పురుషులే అత్యధికంగా ఇంటర్నెట్ను వినియోగిస్తున్నారన్నమాట. గ్రామీణ ప్రాంతాల్లో పురుషులు ఎంత శాతం? అరవై మూడు శాతం ఇంటర్నెట్ను ఇంటర్నెట్ యూజ్ చేస్తుంటే స్త్రీలు వచ్చేసి యాభై ఐదు శాతం ఇంటర్నెట్ను యూజ్ చేస్తున్నారు. అంటే పురుషుల స్త్రీల కంటే కూడా పురుషులే అధిక మొత్తంలో ఇంటర్నెట్ని ఎక్కువగా వినియోగిస్తున్నారు. ఎక్కడ? గ్రామీణ ప్రాంతాల్లో. ఆప్షన్ బి కనుక చూసుకుంటే గత ఐదేళ్లలో అసమాన, ఇక్కడ చూడండి సమాన కాదు, అసమాన మౌలిక సదుపాయాల అభివృద్ధి కారణంగా పట్టణ గ్రామీణ డిజిటల్ అంతరం పెరిగిందనమాట. పట్టణ ప్రాంతాల్లోనూ గ్రామీణ ప్రాంతాల్లో డిజిటల్ అక్షరాస్యత కనుక ఒకసారి చూసుకుంటే అంతరం అనేది పెరిగింది అంటున్నాడు. అంటే ఎట్లా అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్నెట్కి సంబంధించిన ఎలాంటి సౌకర్యాలు ఉంటాయో పట్టణ ప్రాంతాల్లో కూడా అలాంటి సౌకర్యాలే ఉంటాయా అంటే ఉండవు. ఎందుకంటే పట్టణ ప్రాంతాల్లోనే అత్యధికంగా ఎక్కువ సౌకర్యాలు ఉంటాయన్నమాట when compare to గ్రామీణ ప్రాంతాల్లో. సో అందువలన ఏమవుతుంది అంటే గ్రామీణ ప్రాంతాల్లో లభిస్తున్నటువంటి ఇంటర్నెట్ సౌకర్యం కంటే కూడా పట్టణ ప్రాంతాల్లో లభిస్తున్నటువంటి ఇంటర్నెట్ సౌకర్యం అనేది కొంచెం ఎక్కువగా ఉందని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఆప్షన్ సి వచ్చేసి దేశంలో యాభై మూడు పాయింట్ తొమ్మిది శాతం పాఠశాలలకు మాత్రమే ఇంటర్నెట్ సదుపాయం ఉందన్నమాట. అంటే దేశంలో ఉన్నటువంటి పాఠశాలను కనుక తీసుకుంటే అందులో దాదాపు ఫా ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ అనమాట. ఎంత? ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ పాఠశాలలకు మాత్రమే ఇంటర్నెట్ సదుపాయం కలదు. So option four is the correct answer అనమాట. ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ కరెక్ట్.
సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఫోర్టీన్త్ క్వశ్చన్. ఫోర్టీన్త్ క్వశ్చన్ కనుక చూసుకుంటే two thousand twenty four twenty five భారత ఆర్థిక సర్వేలో పేర్కొన్న ప్రకారం ఏ సంవత్సరం నాటికి వస్త్ర రంగంలో నూట యాభై బిలియన్ డాలర్ల ఎగుమతులు అన్నమాట. ఎగుమతులు ఇవి ఎగుమతులు లక్ష్యంగా పెట్టుకుంది అంటే రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి. ఏంటి రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి అంటే ఒకసారి కనుక ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ కనుక చూసుకుంటే ఈ క్వశ్చన్కి సంబంధించి దేనికి సంబంధించింది ఇది? వస్త్ర రంగానికి సంబంధించింది. ఎస్పెషల్లీ వస్త్ర రంగానికి సంబంధించి ఎగుమతులు అన్నమాట. వస్త్ర రంగాలను భారతదేశం నుంచి ఇతర దేశాలకు ఎగుమతి చేయడంలో ఎంత సాధించాలి అంట? నూట యాభై బిలియన్ డాలర్లు. ఎంత? నూట యాభై బిలియన్ డాలర్లను సాధించాలి. ఎప్పటి వరకు? రెండు వేల ముప్పై నాటికి. అంటే దీనివలన ఏమవుతుందంటే భారతదేశం యొక్క ఆర్థిక స్వావలంబన పెరుగుతుందన్నమాట. మన భారతదేశం దిగుమతి చేసుకోవడమే కాదు, ఎగుమతులు చేసుకోవడం కూడా సాధించాలి అన్నమాట. సో అందులో భాగంగా రెండు వందల రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి నూట యాభై బిలియన్ డాలర్ల ఎగుమతులను వస్త్ర రంగంలో సాధించాలి అనమాట. సో ఫిఫ్టీన్త్ ఫోర్టీన్త్ క్వశ్చన్కి వచ్చేసి ఆన్సర్ టూ థౌజండ్ థర్టీ అనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక తీసుకుంటే ఇక్కడ చూడండి, ఫిఫ్టీన్త్ క్వశ్చన్ వచ్చేసి ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సర్వే ప్రకారం ఏప్రిల్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో దేశంలో మొత్తం దిగుమతుల విలువ అంటే ఏంటి? దిగుమతులు అంటున్నాడు ఇక్కడ. మొత్తం దిగుమతుల విలువ అంటే భారతదేశం విదేశాల నుంచి ఎన్ని వస్తు సేవలను దిగుమతి చేసుకుంది, దాని యొక్క విలువ ఎంత అంటే ఆరు వందల ముప్పై రెండు బిలియన్ డాలర్లు. ఎంత? సారీ, ఆరు వందల ఎనభై రెండు బిలియన్ డాలర్లు అనమాట. ఆరు వందల ఎనభై రెండు బిలియన్ డాలర్లని భారతదేశం వస్తు సేవల ద్వారా దిగుమతి చేసుకుంది అనమాట. దిగుమతుల విలువ అంటే భారతదేశం వస్తు సేవలను దిగుమతి చేసుకొని ఆరు వందల ఎనభై రెండు బిలియన్ డాలర్లను విదేశాలకు చెల్లించడం జరిగింది. ఇది అనమాట ఈ క్వశ్చన్కి వచ్చేసి ఆన్సరు. సో ఆరు వందల ఎనభై రెండు పాయింట్ రెండు బిలియన్ డాలర్ల దిగుమతుల విలువ అనమాట. So next question next question కూడా ఎగుమతులకు సంబంధించింది. సో ఈ క్వశ్చన్ కనుక చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సర్వే ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో దేశం మొత్తం ఎగుమతుల విలువ ఎగుమతుల విలువ ఇక్కడ అడిగింది. క్వశ్చన్ చూడండి ఒకసారి. ఇందాక అడిగిందేమో దిగుమతుల విలువ, ఈ క్వశ్చన్ వచ్చేసి ఏంటి అంటే ఎగుమతుల విలువ ఎంత అంటే ఆరు వందల రెండు బిలియన్ డాలర్లను ఎగుమతి చేయడం జరిగింది. అంటే ఏంటి అంటే భారతదేశం వస్తు సేవలను భారతదేశం వస్తు సేవలను ఎగుమతి చేసి భారతదేశం వస్తు సేవలను ఎగుమతి చేసి ఎంత ఆదాయాన్ని పొందింది అంటే ఆరు వందల రెండు బిలియన్ డాలర్లను ఆదాయాన్ని పొందింది. అదే ఇందాకేంటి అంటే వస్తు సేవలను దిగుమతి చేసుకుంది. ఇందా క్వశ్చన్లో ఇందా క్వశ్చన్ ఏంటి అంటే ఇక్కడ ఒకసారి కనుక మీరు కంపేర్ చేసుకుంటే ఈ క్వశ్చన్ని, వస్తు సేవలను దిగుమతి అంటే వస్తువులు అంటే మిషనరీ కానీ లేకపోతే సర్వీసెస్ని కానీ దిగుమతి చేసుకుంటే దానికి చెల్లించిన మొత్తం ఎంత అంటే ఆరు వందల ఎనభై రెండు బిలియన్ డాలర్లు చెల్లించింది. ఎప్పుడు? దిగుమతి చేసుకున్నప్పుడు. అదే ఎగుమతి చేసినప్పుడు వస్తు సేవలను ఎంత? వస్తు సేవలను ఎగుమతి చేసి వాటి ప్ర వాటి నుంచి ఎంత పొందింది ఆదాయాన్ని అంటే ఆరు వందల రెండు పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల ఆదాయాన్ని పొందింది. అంటే సుమారు వస్తు సేవల ఎగుమతుల మధ్య నికర లోటు ఎంత ఉంది అంటే ఎనభై బిలియన్ డాలర్లు ఉందన్నమాట భారతదేశానికి. అంటే ఎగుమతులకి దిగుమతులకి నికర లోటు ఎంత ఉంది? ఎనభై బిలియన్ డాలర్ల ఉందన్నమాట. సో క్వశ్చన్ ఇలా కూడా అడగొచ్చు అనమాట, ఎగుమతులకి మధ్య దిగుమతులకి మధ్య ఉన్నటువంటి నికర లోటు ఎంత భారతదేశాన్ని అని చెప్పేసి అడగొచ్చు. అప్పుడు ఏంటి? ఎనభై బిలియన్ డాలర్లు ఆన్సర్ అనమాట. ఎంత? ఎనభై బిలియన్ డాలర్లుగా చెప్పొచ్చు. So next question so next question చూస్తే ఒకసారి కనుక సెవెంటీన్త్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సర్వే ప్రకారం దేశ వస్త్ర పరిశ్రమల అంశాల్లో సరైనవి గుర్తించండి అంటున్నాడు. ఇది దేనికి సంబంధించింది అంటే వస్త్ర పరిశ్రమకు సంబంధించింది అనమాట. దేనికి సంబంధించింది? వస్త్ర పరిశ్రమకు సంబంధించిన క్వశ్చన్. ఒకసారి ఆప్షన్స్ కనుక చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఆరవ అతిపెద్ద వస్త్ర దుస్తుల ఎగుమతిదారుడు అనమాట. అంటే ప్రపంచ దేశాల్లో వస్త్రాలను ఎగుమతి చేస్తున్న దేశాలను కనుక చూసుకుంటే ఏంటి, ప్రపంచ దేశాల్లో వస్త్రాలను ఎగుమతి చేస్తున్న దేశాలను కనుక తీసుకుంటే భారత్ యొక్క స్థానం ఎంత అంటే సిక్స్త్ ప్లేస్ అనమాట. భారతదేశం యొక్క స్థానం సిక్స్త్ ప్లేస్లో ఉంది. సో ఆప్షన్ బి వచ్చేసి దేశ జీడిపికి ఈ పరిశ్రమ రెండు పాయింట్ మూడు శాతం వాటాను అందిస్తుంది అనమాట. అంటే వస్త్ర పరిశ్రమ నుంచి దేశ జీడిపికి వస్తున్న ఆదాయం ఎంత? రెండు పాయింట్ మూడు శాతం ఆదాయం వస్తుంది. అంటే దేశంలో సృష్టించబడుతున్న ఆదాయం వంద రూపాయలు కనుక వంద రూపాయలుగా తీసుకుంటే అందులో రెండు రూపాయల మూడు పైసలు కేవలం వస్త్ర పరిశ్రమ నుంచి వస్తుందన్నమాట. అదేవిధంగా ఈ పరిశ్రమలో నలభై ఐదు మిలియన్లకు పైగా ఉపాధి కలిగింది. అంటే వస్త్ర పరిశ్రమలో ఎక్కడ వస్త్ర పరిశ్రమలో పనిచేస్తున్న వారు ఎంత అంటే నలభై ఐదు మిలియన్ల జనాభా అనమాట. అంటే నాలుగు పాయింట్ ఐదు కోట్ల జనాభాకు కేవలం వస్త్ర పరిశ్రమ నుంచి వస్త్ర పరిశ్రమ నుంచే ఉపాధి అనేది అందించడం జరుగుతుంది. సో ఆప్షన్ డి కనుక చూసుకుంటే ప్రపంచ దుస్తుల ఎగుమతుల్లో భారత్ అత్యధిక వాటాను కలిగి ఉందంట. అత్యధిక వాటాను కలిగి ఉందా? కాదు, ఎందుకంటే భారత్ సిక్స్త్ ప్లేస్లో ఉంది. వస్త్రాలను ఎగుమతి చేస్తున్నటువంటి దేశాల్లో భారత్ ఏ స్థానంలో ఉంది? సిక్స్త్ ప్లేస్లో ఉంది. అలాంటప్పుడు భారత్ మొదటి స్థానంలో ఎలా ఉంటుంది? సో డి అనేది తప్పనమాట. సో ఏ బి సి అనేది రైట్. సో ఫోర్త్ అనేది రైట్ అనమాట. సెవెంటీన్త్ క్వశ్చన్కి ఆప్షన్ ఫోర్ అనేది correct answer. So next question next question కనుక చూసుకుంటే ఎయిటీన్త్ క్వశ్చన్ అనమాట.
సో ఎయిటీన్త్ క్వశ్చన్ వచ్చేసి భారత్మాల పరియోజన పథకానికి సంబంధించిన క్వశ్చన్ అనమాట. చూడండి, భారత్మాల పరియోజన పథకం దేనికోసం అంటే రోడ్లు నిర్మించడం కోసం అనమాట. సో ఆప్షన్ ఏ కనుక చూసుకుంటే ఈ పథకాన్ని రెండు వేల పదిహేనులో ప్రారంభించారు. ఎప్పుడు ప్రారంభించారు? రెండు వేల పదిహేనులో ప్రారంభించారనమాట. సో ఆప్షన్ బి వచ్చేసి ఈ పథకం ద్వారా రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్దెనిమిది వేల తొమ్మిది వందల అరవై రెండు కిలోమీటర్ల జాతీయ రహదారిని పూర్తి చేశారనమాట. నేషనల్ హైవేని ఎంతవరకు పూర్తి చేశారు ఇక్కడ? పద్దెనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు అనమాట. దీన్ని ఎలా తీసుకోవచ్చు అంటే పద్దెనిమిది వేల తొమ్మిది వందల కిలోమీటర్లు అంటే గుర్తుంచుకోవడం కోసం దాదాపు పద్దెనిమిది వేల తొమ్మిది వందల కిలోమీటర్ల రహదారిని నేషనల్ హైవే, అది కూడా జాతీయ రహదారిని నేను పూర్తి చేయడం జరిగిందనమాట. సో ఆప్షన్ సి వచ్చేసి ఈ పథకాన్ని భారత ప్రభుత్వం రోడ్డు రవాణా హైవే మంత్రిత్వ శాఖ అమలు చేస్తుందన్నమాట. ఎవరు ఎవరు అమలు చేస్తున్నారు? రోడ్డు రవాణా హైవే మంత్రిత్వ శాఖ అనమాట. Ministry of ట్రా ministry of road transport and highways అనమాట. Ministry of road transport and highways వారు. సో ఎయిటీన్త్ క్వశ్చన్కి వచ్చేసి ఆన్సర్ ఏంటంటే పైవన్నీ అనమాట, పైవన్నీ. సో నెక్స్ట్ వచ్చేసి నైన్టీన్త్ క్వశ్చన్. నైన్టీన్త్ క్వశ్చన్ కనుక చూసుకుంటే కింది వాటిలో సరైన లక్ష్యం కాని పథకాన్ని గుర్తించండి అంటున్నాడు. అంటే ఇక్కడ పథకం ఇచ్చాడు, ఆ పథకానికి సంబంధించిన ఉద్దేశం ఇచ్చాడు, ఒకటి మాత్రం తప్పనమాట అందులో. చూద్దాం అదేంటనేది. సో ఒకసారి కనుక చూసుకుంటే ఇక్కడ నైన్టీన్త్ క్వశ్చన్లో భాగంగా community development programme, community development programme దేనికి సంబంధించింది? మొదటి సంక్షేమ పథకం. ఎస్, కరెక్ట్, ఇది మొదటి సంక్షేమ పథకం. ఎప్పుడు అంటే nineteen fifty two October second అనమాట. ఎప్పుడు? Nineteen fifty two October second ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. తర్వాత సమగ్ర పంటల బీమా పథకం, దీన్ని ఏమంటామంటే కాంప్రహెన్సివ్ క్రాప్ ఇంటెన్సిటీ స్కీమ్ అంటాం, సిసిఐఎస్గా పేర్కొంటాం అనమాట. ఎప్పుడు మరి ఈ పథకం వచ్చింది ఏంటి? కాంప్రహెన్సివ్ ఈ పథకం అనేది ఎప్పుడు వచ్చింది అంటే నైన్టీన్ ఎయిటీ ఫైవ్ అనమాట. Nineteen eighty five comprehensive crop insurance పథకం ఎప్పుడు వచ్చేసి నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో రావడం జరిగింది. ఇదేంటి? వ్యవసాయ బీమా పథకం అనమాట. తొలి వ్యవసాయ బీమా పథకం, తొలి జాతీయ వ్యవసాయ బీమా పథకం. సో ఆప్షన్ బి కూడా కరెక్ట్ అన్ కరెక్ట్ అనమాట. సో ఆప్షన్ సి కనుక వచ్చేసి చూసుకుంటే ఇందిరా ఆవాస్ యోజన. ఏంటి? ఇందిరా ఆవాస్ యోజన ఏంటిది? మొదటి గ్రామీణ గృహ నిర్మాణ పథకం అనమాట. ఎస్, కరెక్టే. మొట్టమొదటి భారతదేశంలోనే మొదటి గ్రామీణ గృహ నిర్మాణ పథకం ఏంటంటే ఇందిరా ఆవాస్ యోజన. మరి ఎప్పుడు ఈ ఇందిరా ఆవాస్ యోజన పథకాన్ని తీసుకొచ్చారంటే నైన్టీన్ ఎయిటీ ఫైవ్ సంవత్సరంలో తీసుకొచ్చారు. ఎప్పుడు? నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో తీసుకొచ్చారు. మరి ఇప్పుడు ఇందిరా ఆవాస్ యోజన ఏ పథకంగా అమలు చేయబడుతుందంటే ప్రధానమంత్రి గ్రామీణ్ ఆవాస్ యోజన పిఎంజిఏవైగా ఇది అమలు చేయబడుతుంది. సో ఆప్షన్ డి కనుక చూసుకుంటే స్వచ్ఛ భారత్. స్వచ్ఛ భారత్ వచ్చేసి ఏంటి? మొదటి గ్రామీణ పారిశుద్ధ్య పథకం అంట. గ్రామీణ పారిశుద్ధ్య పథకమా? కాదు, ఎందుకంటే మొత్తం భారతదేశం మొత్తానికి ఇది గ్రామీణ ప్రాంతాలు పట్టణ ప్రాంతాలకు సంబంధించిన పథకం అనమాట. ఒక గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన పథకమే కాదు. సో ఆప్షన్ డి అనేది తప్పు. నెక్స్ట్ మరి ఇప్పుడు ఎప్పుడు వచ్చింది ఈ స్వచ్ఛ భారత్ అంటే రెండు వేల పద్నాలుగు అక్టోబర్ సెకండ్ అనమాట. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు అక్టోబర్ సెకండ్న రావడం జరిగింది. సో లాస్ట్ ఆప్షన్ వచ్చేసి చూసే కంటే ఈ అనమాట. ఏంటిది? డ్వాక్రా. ఎప్పుడు ఈ డ్వాక్రా అంటే nineteen eighty two nineteen eighty టూలో ఈ డ్వాక్రా అనేది వచ్చింది. మొదట మొ మొదటి మహిళా సాధికార మహిళల గ్రూప్ పథకం అనమాట. Development of women and child programme అనమాట. డెవలప్మెంట్ ఆఫ్ చూడండి ఇక్కడ డిడబ్ల్యూ do డ్వాక్రా సిఆర్ఏ అంటే ఏంటి అంటే development of women and child rural area programme అనమాట. సో దానికి సంబంధించింది. సో ఆప్షన్ డి అనేది ఉండదన్నమాట. సో ఏసీఈ అనేది కరెక్ట్ అనమాట. సో నైన్టీన్త్ క్వశ్చన్కి వచ్చేసి ఇది సంబంధించింది. సో నెక్స్ట్ కనుక చూసుకుంటే ట్వంటీ ఎయిత్ క్వశ్చన్ అనమాట, ఇరవయో క్వశ్చన్, అదేవిధంగా చివరి క్వశ్చన్ అనమాట ఇది. సో ఇందులో భాగంగా కనుక తీసుకుంటే దేనికి సంబంధించిందంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సర్వే ప్రకారం విద్యుత్ అంశాల్లో సరైనవి. అది దేనికి సంబంధించింది క్వశ్చన్ అంటే విద్యుత్కు సంబంధించిన అంశం అనమాట. దేనికి సంబంధించింది? విద్యుత్కి సంబంధించిన అంశం. అందులో కనుక చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో వ్యవస్థాపిత విద్యుత్ సామర్థ్యం ఎంత? ఇది వ్యవస్థాపిత విద్యుత్ సామర్థ్యం వచ్చేసి ఎంత అంటే నాలుగు వందల యాభై ఆరు పాయింట్ ఏడు గిగావాట్స్ అనమాట. Four fifty six point seven giga watts. ఏంటిది? విద్యుత్ వ్యవస్థాపిత సామర్థ్యం అనమాట. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఆప్షన్ ఏ అనేది కరెక్ట్. ఆప్షన్ బి కనుక చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు నాటికి పునరుత్పాదక ఇంధన సామర్థ్యం. ఇది చూడు, ఇది పునరుత్పాదక, ఇందాకటి ఏంటి వ్యవస్థాపిక విద్యుత్ సామర్థ్యం, ఇది పునరుత్పాదక ఇంధన సామర్థ్యం ఎంత? రెండు వందల తొమ్మిది పాయింట్ నాలుగు. పునరుత్పాదక ఇంధన సామర్థ్యం ఎంత? రెండు వందల తొమ్మిది పాయింట్ నాలుగు గిగా వాట్స్ అనమాట. పునరుత్పాదక ఇంధన సామర్థ్యం వచ్చేసి రెండు వందల ఇక రెండు వందల టూ టెన్ వేసుకోండి, రెండు వందల పది గిగావాట్ల. అంటే మనకి యాక్యురేట్గా గుర్తుండడానికి గుర్తుండేంత వరకు మనం దాదాపు అని తీసుకోవాలి. ఎప్పుడైతే గుర్తుంటుందో అప్పుడు దాదాపు అనేటువంటి అంశాన్ని మర్చిపోవాలన్నమాట. సో అలా. సో నెక్స్ట్ వచ్చేసి ఆప్షన్ సి అనమాట. ఆప్షన్ సి కనుక చూసుకుంటే ఒకసారి రెండు వేల ఇరవై నాలుగు నాటికి సౌర విద్యుత్ సామర్థ్యం ninety seven point eight gigawatts, పవన విద్యుత్ సామర్థ్యం ఫార్టీ ఎయిట్ పాయింట్ టూ ఉందన్నమాట. అంటే ఇక్కడ ఏంటి సౌర విద్యుత్, సౌర విద్యుత్ ఎంత ఉంది? నైంటీ సెవెన్ అనమాట. నైంటీ సెవెన్ పాయింట్ ఎయిట్ అంటే ఆల్మోస్ట్ నైంటీ ఎయిట్ ఉంది సౌర విద్యుత్. అదే పవన విద్యుత్తు, పవన విద్యుత్ కనుక తీసుకుంటే ఎంత ఉంది? ఫార్టీ ఎయిట్ అనమాట. అంటే సౌర విద్యుత్కి అదేవిధంగా పవన విద్యుత్కి మధ్య అంతరం ఎంత ఉంది? ఫిఫ్టీ గిగావాట్స్ ఉందన్నమాట. ఇట్లా గమ్ ఇట్లా మనం చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఈజీగా గుర్తుంటుంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అనమాట. ఆప్షన్ ట్వంటీకి త్రీ అనేది కరెక్ట్. సో టుడే క్వశ్చన్స్ అనేవి ఇవి ఫ్రెండ్స్. ఒకసారి మీరు క్వశ్చన్స్ని రిపీటెడ్గా చూసుకుంటూ ఉండి, ఇది ఆర్థిక సర్వేకి సంబంధించిన క్వశ్చన్స్ కాబట్టి కంపల్సరీ ఈ క్వశ్చన్స్ అనేవి ప్రీవియస్ ఇయర్లో ప్రీవియస్ ఇయర్లో ఎలాంటి అంటే ఆర్థిక సర్వేకి సంబంధించిన క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి క్వశ్చన్స్ని కంపేర్ చేసుకుంటూ తయారు చేసిన క్వశ్చన్స్ అనమాట ఇవి. సో ఇవి మనకి నమస్తే తెలంగాణలో వచ్చినటువంటి క్వశ్చన్స్. ఇవి వీటన్నిటిని కూడా మీరు ప్రాక్టీస్ చేయండి. ఆర్థిక సర్వేకి సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ కూడా మనకి నెక్స్ట్ జరగబోయేటువంటి ఎగ్జామ్స్లో బాగా యూజ్ అవుతాయి. సో ఎకానమీ పరంగా ఏంటి అంటే బడ్జెట్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎకానమీలో మనకి టెన్ మార్క్స్ టెన్ మార్క్స్ అనేవి బడ్జెట్ ఉంటుంది. అదేవిధంగా సర్వే కూడా ఉంటుందన్నమాట. సో బడ్జెట్ సర్వేని బేస్ చేసుకొని ఈ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరిగిందనమాట. బడ్జెట్ మరియు అదేవిధంగా ఇప్పుడు మనం చూడవలసిన సర్వే ఏంటి అంటే two thousand twenty four twenty five ఆర్థిక సర్వేను చూడాలి. అదే బడ్జెట్ వచ్చేసి two thousand twenty five twenty six బడ్జెట్ను చూడాలన్నమాట. సో బడ్జెట్ ఏమో two thousand twenty five twenty సిక్స్కి సంబంధించి చూడాలి. ఆర్థిక సర్వే వచ్చేసి two thousand twenty four twenty five వచ్చేసి చూడాలన్నమాట. సో ఇది ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you so much.